అందరు నమస్కారం. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రాలో పెట్రోల్ డీజిల్ రేటు అధికంగా ఉన్నాయి. ఈ విషయాన్ని కానీ, జూనియర్ వెటర్నరీ డాక్టర్లు తమ స్టైఫండ్ విషయంలో అనేక ధర్నాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని కానీ, విపరీతంగా మనకి ఈ మధ్య కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి, తర్వాత వంట నూనె రేట్లు పెరిగిపోయినాయి. ఈ విషయాన్ని కానీ ఆంధ్రాలో విపక్షాలు ప్రశ్నిస్తాయా? కంపల్సరీగా ప్రశ్నించవు. ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే పని చేశారు కాబట్టి. మరి ఎవరు ప్రశ్నించాలి? కమ్యూనిస్టు భావజాలం ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు ప్రశ్నించాలి. కానీ రీసెంట్ గా జరిగిన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ పుణ్యమా అంట శాసన మండలిలో మన కమ్యూనిస్ట్ నాయకులు జీరో అయిపోయారు. అసెంబ్లీలో కూడా జీరో అయిపోయారు అనమాట. అంటే ప్రశ్నించేవాడే లేడు. ప్రశ్నించేవాడు లేనప్పుడు నిరంకుశత్వం రాజ్యం వెళుతుంది, బానిసత్వం మిగులుతుంది అనమాట. అసలు కమ్యూనిస్ట్ నాయకులు ఇంతలా అంతరించిపోవడానికి కారణాలు ఏంటనేది కమ్యూనిస్ట్ నాయకులే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని నా చిన్న రిక్వెస్ట్ అండి. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న మీడియా సమావేశంలో మాట్లాడిన జగన్ గారు తల్లికి వందనం అనే పథకాన్ని చంద్రబాబు గారు అందరు విద్యార్థులకు ఇస్తానన్నారు. రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల పైచిలుకు విద్యార్థులు చదువుతున్నారు. ఆ లెక్క అయితే బడ్జెట్ లో పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టాలి. కానీ బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టారు. ఎలకేషన్ లో ఎనిమిది వేల రెండు వందల కోట్లే ప్రవేశపెట్టారు. ఇది అన్యాయం జగన్ గారు గట్టిగా ప్రశ్నించారనమాట. ఏమన్నా టీడీపీలో మంచి మంచి మేధావులు ఉన్నారు, జగన్ గారు గట్టిగా కౌంటర్ ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ వేగ్గా అలా ఇరుచూ పడతారని ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే జగన్ గారు అమ్మఒడి అనే పథకాన్ని వేగ్గా ఫోర్గా అలా ఇచ్చేయలేదు కదా. ఎందుకంటే చాలా కాస్ట్ కటింగ్ లో భాగంగా డెబ్బై శాతం హాజరు మ్యాండేటరీ పెట్టారు. ఇంటికి మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు వస్తే ప్రభుత్వ పథకాలు కట్టన్నారుగా, అందులో అమ్మఒడి కూడా ఒకటి అనమాట. ఈ విధంగా నువ్వు కాస్ట్ కటింగ్ చేసావు కదయ్యా, మేము అలా చేస్తాను నువ్వు ఎందుకనంత ఫీల్ అవుతున్నావు అని టీడీపీ నుంచి గట్టిగా కౌంటర్ ఇస్తే బాగుండేది. కానీ వాళ్ళు అలా చేయలేదన్నమాట. మరి మీరే ఉంటారు, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. గడిచిన తొమ్మిది నెలల టీడీపీ పాలనలో నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడ్డాయి. ఎంఎస్ఎంఈల ద్వారా రెండు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు కల్పించబడ్డాయని అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ చేత ప్రసంగం ఇప్పించినా సరే ఆ తర్వాత నారా లోకేష్ గారు దాన్ని కవరింగ్ చేసే ప్రయత్నం గట్టిగా చేశారు. ఇప్పుడు ఆ విషయాన్ని జగన్ గారు గట్టిగా ప్రశ్నిస్తూ జగన్ గారి ప్రభుత్వంలో రెండున్నర లక్షల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించబడ్డాయి, ప్రైవేట్ ఉద్యోగాలు అయితే లెక్కలేదంటే ఆయన కొన్ని లెక్కలు చూపించే ప్రయత్నం చేశారన్నమాట. జనరల్ గా అయితే ఇవన్నీ నీ తప్పుడు లెక్కలు జగన్ గారు అంటూ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం నుంచి ఆధారాలు చూపించి కౌంటర్ అటాక్ చేయాలన్నమాట. కానీ అలా చేయకుండా పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటావా అని ఆయన మీద విరుచు పడతాం చూస్తుంటే పలు అనుమానాలకు తావిస్తుందని కొంతమంది మేధావులు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. జగన్ వర్సెస్ పవన్ మాటల యుద్ధంలో పవన్ కళ్యాణ్ గారు జగన్ గారిని జర్మనీ వెళ్ళమని అంటూ ఒక కౌంటర్ చేసే ప్రయత్నం చేశారన్నమాట. దాని కౌంటర్ అటాక్ గా జగన్ గారు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటూ మరో కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేశారన్నమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి నుంచి కౌంటర్ అటాక్ అయితే రాలేదు, కానీ జనసైనిక్ నుంచి జగన్ అనే వ్యక్తి జైలుకి ఎక్కువ బెయిలు తక్కువ అంటూ వాళ్ళు కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముందు ముందు ఈ గొడవ ఏడదాకా దారిస్తుందని కొంతమంది మేధావులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.